Hello, welcome back to my channel Warangal wonders one four three. మన వరంగల్ వండర్స్లో ఈరోజు అయితే మీకు నేను చాలా ఫేమస్, వరంగల్లోనే ఫేమస్ టెంపుల్ భద్రకాళి అమ్మవారి టెంపుల్ చూపించబోతున్నాను. ఇది ఇక్కడైతే చాలా పవిత్రమైన గుడి, చాలా మంచి గుడి, చాలా ఫేమస్ అయిన గుడి. వరంగల్కి వచ్చిన వాళ్ళు ఎవరు అమ్మవారి దర్శనం చేసుకోకుండా వెళ్ళరు, ఖచ్చితంగా దర్శనం చేసుకునే వెళ్తారు. ఇక్కడ దర్శనం చేసుకోవడం కోసం వేరే వేరే పక్క ఊర్ల నుండి కూడా వచ్చి చాలామంది దర్శనం చేసుకుంటారు. అంత ఫేమస్ ఈ అమ్మవారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది టెంపుల్ ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎటు నుండి వెళ్ళాలి దర్శనానికి, అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇందాక మనం చూసింది మెయిన్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక పశుశాల కనిపిస్తుంది. ముందైతే వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కున్న తర్వాత ఆ పశుశాలకి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకొని గోమాతకు ఆహారం కూడా తినిపించేసి లోపలికి వెళ్తారు. ఇలా మనం లోపలికి వెళ్ళగానే ఏ గుళ్ళో అయినా మనకు ముందు వినాయకుడి దర్శనం ఉంటుంది కదా, అలాగే భద్రకాళి టెంపుల్లో కూడా ఇలా వినాయకుడి దర్శనం ఉంటుంది. మనం లోపలికి వెళ్ళగానే ముందు వినాయకుడు వస్తుంది. అందరూ అక్కడ దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తారు. చూసారా, ఇది వినాయకుడి టెంపుల్. ఇక్కడ క్యూ చూడండి ఎంతమంది ఉన్నారో. ఎప్పటికీ ఇక్కడ జనాలు వస్తూనే ఉంటారు. ఆషాఢంలో, శ్రావణంలో ఎప్పుడైనా ఉంటారు. ఇది చూసారా, భద్రకాళి చెరువు అంటారు. భద్రకాళి గుడి పక్కనే మనకు చూస్తుంటే క్లియర్గా కనిపిస్తుంది పెద్ద చెరువు. ఇది వరంగల్లోనే పెద్ద చెరువు. ఇది దీన్ని భద్రకాళి చెరువు లేదా ట్యాంక్ బండ్ చెరువు అని కూడా అంటారు. ఇది లోపలికి వెళ్ళే మార్గం. ఈ పక్కన చూసారా, ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి లోపలికి దర్శనానికి వెళ్ళాలి. ఇది దర్శనం క్యూ. మనం లోపల అమ్మవారిని మాత్రం వీడియో తీయడం కుదరదు. సెల్ ఫోన్లు అలాంటివి లోపలికి తీసుకెళ్ళనివ్వరు. ఇది దర్శనం క్యూ అంటారు. ఇది స్పెషల్ దర్శనం, నార్మల్ దర్శనం. ఇక్కడ పక్కన మనకి వేరే వేరే దేవుళ్ళు కూడా ఉంటారు. మనం ముందు చుట్టూ ప్రదక్షిణలు చేసుకున్నప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది. చూసారా, ఈ పక్కనైతే అమ్మవారి టెంపుల్. ఇది దర్శనం ప్లేసు. క్యూ మాత్రం ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, గజస్తంభం ఉంది. ఇక్కడ అందరూ ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అయినా ఆషాఢ మాసంలో అయినా ఇక్కడ ఒత్తులు అవైలబుల్గా ఉంటాయి. తీసుకొని గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒత్తులు వెలిగిస్తూనే ఉంటారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, చాలా పవిత్రమైన అమ్మవారు. ఇక్కడ చూసారు కదా, ఈ వే ఏంటి అంటే ఇక్కడ మనకు నలుగురు అమ్మవార్లు ఉంటారు. ఈ నలుగురు అమ్మవారిని దర్శించుకోవడం కోసం ఇలా చిక్కుముళ్ళలో దారి ఉంటుంది. ఇదేంటి అంటే ఈ దారిని దాటుకున్న వాళ్ళు జీవితంలో ఎలాంటి చిక్కులున్నా కూడా వాటన్నిటిని కూడా ఇలాగే సింపుల్గా దాటుతూ వెళ్ళాలి అన్న ఒక నినాదంతోనే ఇది కట్టడం అని అయితే జరిగింది అని చెప్పారు. చూసారా, ఇక్కడ నాలుగు వేలు ఉన్నాయి కదా, అక్కడ నలుగురు అమ్మవార్లు ఉంటారు. మనం ఒక్క దారిలో నుండి ఎంట్రన్స్ స్టార్ట్ చేస్తే నలుగురు అమ్మవార్ల దర్శనం చూసుకొని బయటికి రావచ్చు. పిల్లలు సరదాగా కూడా ఆడుకోవడానికి వెళ్తారు. భలే అనిపిస్తుంది లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్న కొద్దీ. మనకు ఒక్కొక్క అమ్మవారు వచ్చినప్పుడు మనం అలా ఒక దారిలో అటు ఇటుగా వెళ్తున్నప్పుడు, అలా వంకర దారిలో నడుస్తున్నప్పుడు భలే అనిపిస్తుంది. పిల్లలైతే చూసారా ఇష్టంగా నడుస్తారు. చూడండి మా పాప ఎంత స్పీడ్ స్పీడ్గా వెళ్తుందో. తనకు కొత్త కదా, తను ఫస్ట్ టైమే చూస్తుంది, అందుకే తనకు కూడా బాగా అనిపించేసి బాగా స్పీడ్గా వెళ్తుంది.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ అమ్మవారిని అయితే దర్శించుకొని వెళ్తారు. మనకు అక్కడ నలుగురు అమ్మవార్లు ఉన్నారు కదా, ఇక్కడ వాళ్ళు కోరికలు నెరవేర్చుకోవడం కోసం పసుపు కుంకుమలు గాజులు కూడా అమ్మవారికి కడతారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్. ఏదైనా తీరని కోరికలు ఉన్నా కూడా తీరుతాయంట. చాలా పవిత్రమైన టెంపుల్, వరంగల్లోనే ఫేమస్ టెంపుల్. అమ్మవారు అంటే భద్రకాళి అమ్మవారు అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఖచ్చితంగా వరంగల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకోకుండా వెళ్ళే వాళ్ళు అంటూ కూడా ఉండరు. ఎక్కడి నుండి వచ్చినా, మా ఇంటికి మా చుట్టాలు వచ్చినా కూడా ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకునే బయటికి వస్తారు. చూసారా, ఇప్పటికీ ముగ్గురు అమ్మవార్లను దర్శనం చేసుకున్నారు మా పాప. అయిపోయింది, బయటకు వస్తుంది చూడండి. మనం ఏ ప్లేస్లో నుండి అయితే ఎంట్రన్స్ వెళ్తామో మళ్ళీ అటు నుండే మళ్ళీ రివర్స్ మనకి రావడానికైతే దారి ఉంటుంది. భలే అనిపిస్తుంది దాంట్లో వెళ్తుంటే మాత్రం. అక్కడ నుండి మనం ఇటువైపు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి నాగేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఇలా నాగేంద్ర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. దేవుడి దర్శనం, అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నాగేంద్ర స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇదైతే టెంపుల్ అవుట్ సైడ్. మనకి లెఫ్ట్ సైడ్లో ఇలా అవుట్ సైడ్ ఇట్లా గేట్ ఇచ్చారు. ఇక్కడ నుండి బయటికి రాగానే చూడండి ఎంతమంది జనాలు ఉంటారో. ఇది ఆషాఢ మాసంలో కూడా తీసిన వీడియో ఇది. ఆషాఢ మాసంలో కూడా చూసారా అమ్మవారికి నవరాత్రి వేడుకలు, ఏ రోజైనా ఆ రోజు అలంకరణలు ఎప్పటికీ అప్పుడే అలంకరణలు చేస్తూనే ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అలంకరణలో అమ్మవారిని చూస్తున్నప్పుడు మనకి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారి అలంకరణ చూడడం కోసమైనా కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. పూజలు ఇక్కడ చాలా రకాల పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ గుడికి వచ్చే దారిలో చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే చూడండి.